అందరికీ నమస్కారం అండి. నా పేరు అనంత పద్మనాభం. నేను పశ్చిమ గోదావరి జిల్లాకి మార్కెటింగ్ ట్రైనర్ కింద పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ HMTV వారు స్టాల్ పెట్టి రైతులను అందరూ ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి మా జిల్లా నుంచి నన్ను పంపించారు ఇక్కడికి. ఈ స్టాల్ ఇవి ఎలా ఉన్నాయని చెప్పి ఆర్గనైజ్ చేయడం కోసం. మేము RYSSలో పనిచేస్తున్నామండి. మేము ఏంటంటే రైతులందరికీ కూడా ప్రకృతి వ్యవసాయంలో ఎలా పండించాలి, పండించిన ప్రోడక్ట్లు ఎలా మార్కెటింగ్ చేసుకోవాలని చెప్తాం. మాకు వచ్చిన మెయిన్ సమస్యల పండించే రైతులు ఉన్నారండి, తినేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ డిమాండ్ ఉంది. కానీ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో లింకేజ్ లేదు. రైతులు పండించే వాళ్ళంతా కూడా వాళ్ళకి ఎక్కడ దొరుకుతుందో తెలియదు వాళ్ళకి. ఆ రైతులు ఏంటంటే పండించే రైతులు గ్రామాల్లో ఉంటారు, వీళ్ళేమో తినేవాళ్ళంతా సిటీలో ఉంటున్నారు ఎక్కువ మంది, డిమాండ్ అంతా. వీళ్ళు ఏంటంటే ఈ లింకేజ్ కోసం మేము ఇలాగ ఇటువంటి స్టాల్స్ అయినా పెట్టినప్పుడు వారి ఆధ్వర్యంలో ఇలాగ రైతులు తీసుకొచ్చి మేము వాళ్ళతో స్టాల్స్ పెట్టి డైరెక్ట్గా వాళ్ళు లింక్ చేస్తూ ఉంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా ఒక ప్రదర్శించుకుంటారు వాళ్ళ ప్రోడక్ట్ని. ఎందుకంటే వాళ్ళు స్వయంగా రైతులు, పండించిన రైతులు, అందులో అనుభవం ఉంటుంది, వాళ్ళ దగ్గర స్వచ్ఛంగా దొరుకుతాయి కాబట్టి సరుకులు వీళ్ళు ఏంటంటే తీసుకుని దాని తర్వాత కూడా వాళ్ళకి చేసుకోవడం బాగుంటుంది. తర్వాత ఇందులోనే కూడా మాకు మేము ప్రకృతి వ్యవసాయంలో కూడా పంట ఫస్ట్ నుంచి కూడా నవధాన్యాలు అని చెప్పేసి అందులో అన్ని రకాల విత్తనాలు వేసుకుని ఎలా పంట ఎలా చేసుకోవాలి అని చెప్తాం. తర్వాత ఈ కషాయాల గురించి చెప్తాం, ఎలా వాటికి ఏమి వాడుకోవాలని చెప్పేసి. దాని తర్వాత పండించిన ప్రోడక్ట్లు కూడా ఓవరాల్గా మీకు అన్నీ చూసుకుంటాం.
ఓవరాల్
మళ్ళీ
మొత్తం మీ గ్రూప్లో, మీ సంఘంలో ఎంతమంది రైతులు సహకరిస్తున్నారు?
మాకు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రత్యేకించి 25,000 మంది రైతులు ఉన్నారండి మాకు ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయం స్వచ్ఛంగా పండించేవాళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇంకా దాన్ని ప్రాజెక్ట్ని ఇంకా తీసుకోవడానికి ఇంకా 50,000 మంది రైతులు టార్గెట్ పెట్టుకున్నారు. ఈ సంవత్సరం 35,000 వరకు టార్గెట్ రీచ్ అయ్యారండి మాకు.